నమస్తే, welcome to 3T TV news. నాగర్ కర్నూల్ జిల్లా బిజినాపల్లి మండలంలోని మండల యూనియన్ కమిటీ వేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వనపర్తి టెంట్ హౌస్ యూనియన్ ప్రెసిడెంట్ ను శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం టెంట్ హౌస్ యూనియన్ సభ్యులు యూనియన్ మండల అధ్యక్షుడిగా జాకీర్ హుసేన్, ఉపాధ్యక్షుడిగా K Laxman, K Jaswanth, M Bhaskar, కార్యదర్శులుగా కె లక్ష్మణ్, బి కళ్యాణ్, కోశాధికారిగా లింగం సంతోష్ ఎన్నికయ్యారు.
తర్వాత దీంట్లో మా 3,000 4,000 5,000 ఖర్చు వచ్చింది అనుకో, 40,000. 45,000 ఈ రోజు నుంచి ఒక 2 రోజుల దేంట్లో సంపాదిస్తాం చెప్పన్నా. ఒకటే ఆర్డర్ చేసింది మనం, 4, 5 ఆర్డర్లు చేయలే, ఒక్క ఆర్డర్లే నేను చేసినామంటే మంచికి ఎప్పుడైనా పైసలు కావు కదరా, ఇది మంచిది పని. ఇది 50,000 వస్తుందంటే మనకి దీంట్లో టెన్షన్ ఏముంది మనకు? దాంట్లో లేబర్కు మంచిగా మెయింటైన్ చేసుకుంటే చాలు. మరి అంటే సామాన్ తక్కువ ఉండి పెద్ద ఆర్డర్లు తీసుకుంటే, అన్న చెప్పినప్పుడు పెద్ద ఆర్డర్లు తీసుకుంటే రాత్రి పగలు నిద్రైనా ఉండదు. మనం ఇక్కడ కూకున్నాం కానీ ఏదైనా ఆర్డర్ నడుస్తుంటే మన మనసు అంతా అంతా దిమాగ్ అంతా ఆడనే ఉంటుంది. వాడు టెంట్ వేసిండో లేదో, మళ్ళీ వానికి తక్కువ పడిందేమో, వానికి మళ్ళీ ఏమన్నా.
తక్కువకు చేస్తున్నాం, ఇది నిజం. ఉదాహరణకి నేను అదే నీకు ఉదాహరణ చెప్దాం అనుకున్నా. లడ్డుపల్లిలో ఒక ఆర్డర్ తీసుకున్నా. ఆర్డర్ తీసుకున్నాక వానికి 50,000కు అదే ఫైనల్గా 45,000 అన్నాడు. సరే 45,000కు చేయడం జరిగింది. వారికి వాడు రాసిచ్చిన మొత్తం క్లియర్గా ఇచ్చినాం. మళ్ళీ రాత్రి వంట చేసుకుంటున్నాడు వాడు. 1 గంట 2 గంటలకు చేసిండు, ఫోన్ చేసిండు. 2 గంటలకు ఫోన్ చేసి నాకు ఇప్పుడు ఇంకా 3 గిన్నెలు కావాలి, నువ్వేం చేస్తావు నాకు తెలియదు తేవాలన్నాడు. అప్పుడు మనం పోవాలన్నా వద్దా? పోవాలి కదా, ఎందుకంటే కస్టమర్కి ఇవ్వాలి కదా. మరి మనకు వానికి చెప్పిన కాడికి ఇచ్చినాం. ఇచ్చినాక కూడా అంటే ఇది ఎక్స్ట్రా ఎంత కష్టం ఉంటుందో మీరు ఆలోచన చేయండి. మనం నైటు 11 గంటల వరకు టెంట్లేసి అన్నిటికన్నీ చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు 3 గంటలకు వస్తావా రావా అంటే సచ్చినట్టు పోవాల్సిందే. మళ్ళీ వాడు పైసలు ఇస్తాడో ఇయ్యడు. కాబట్టి పని చాలా ఉంటుంది. మనం పోటీ పడితే మనం అందరం లాస్ అవుతాం. ఉండని ఇదే రేట్లకు నీతోనికైతే నీతోనికి వస్తే అదే రేట్లకు నువ్వే చేయి, అదే రేట్ నాతో ఫస్ట్ వచ్చిన నేను ఈ రేట్ అయితేనే చేస్తా అని చెప్పే ఉద్దేశం అందరికి చెప్పాల్సిందే. చెప్పకపోతే మనము మనకి టెంట్ వేస్తే టెంట్ చిరుగుతుంది. టెంట్ చిరిగితే ఏం చేస్తుంది? సప్పుడు చేయకుండా తెస్తాం. టెంట్ కుట్టేటప్పుడు తెలుస్తుంది మన కథ. వాడు ఒక రోజు 1000 రూపాయలు లేదా ఇద్దరు.
కాలంలో సిల్వర్వి లేవు, మొత్తం రాగివే. అప్పుడు గద్వాల్లో సపరేట్ టెంట్ హౌస్ లేదు, కొల్లాపూర్లో లేదు, నాగర్ కర్నూలులో లేదు. మీకు ఈ సరౌండింగ్లో ఏడ లేకుండే ఏదైనా పెద్ద పెళ్ళిళ్ళు చేయాలి అంటే మా నుంచి వనపర్తి నుంచే సామాన్ ఇక్కడ వస్తుండే ఆ కాలంలో. అట్లనే నడుచుకుంటా నడుచుకుంటా అంటే ఓపిక ఉండాలి దీంట్లో.
ఓపిక ఉండాలి. ఇప్పుడు మా ఊళ్ళోనే దగ్గర దగ్గర నేను అనుకున్న 20-30 టెంట్ హౌస్లు ఉన్నాయి. అంటే వనపర్తిలోనే 30 టెంట్ హౌస్లు ఉన్నాయి. అంటే గద్వాల్లో ఎన్ని ఉండాలి, కొల్లాపూర్లో ఎన్ని ఉండాలి, నాగర్కర్నూల్లో ఎన్ని ఉండాలి, మండల్లో. ఇప్పుడు ప్రతి ఒక్క మనం పోతుంటే ఒక ట్యాంక్ కనిపించిందంటే ఆ ఊర్లో ఒక్క టెంట్ హౌస్ అన్న ఉంటుంది. ఒక టెంట్ హౌస్ లేనిది, ఏ టెంట్ హౌస్ లేనిది ఈరోజు ఊరే లేదు. కానీ దీంట్లో ఓపిక చాలా కావాలి. టెంట్ హౌస్ అంటే టెంట్ హౌస్ కాదు, ఇది టెన్షన్ హౌస్ అనాలి దీనికి. టెన్షన్ హౌస్ ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర సీజన్ నడిచేటప్పుడు మంచి పైసలు ఉంటాయి, పైసలతో ఏం లెక్క ఉండదు. పైసలు జమ అయ్యే వరకు టెంట్లు గింట్లు మెత్తపడతాయి. ఇవి సరే సామాన్ సరిగ్గా చేసే వరకు బయట అప్పు అవుతాం. పైసలు జమ అయ్యే వరకు సామాన్ మెత్తగా పడుతుంది. ఈ వ్యాపారంలో ఎట్లా ఉందంటే ఇప్పుడు కాంపిటీషన్ అంటే ఎంతవరకు కాంపిటీషన్ చేసుకుంటూ పోతాం, ఎంతవరకు పోవాల్సిందే. ఇది 50,000 బిల్ వచ్చిందంటే దాన్ని ఎమ్మడి మన టెన్షన్ ఏంది, మన లేబర్ ఖర్చులు ఏంది, మన టెన్షన్ ఏంది, సామాన్ చినిగింది ఏంది, వచ్చేది అంటే దీనికి ఎంత కాపాడేది మనకు ఈ టెంట్ హౌస్లో ఈ బకెట్లు, బేసన్లు, జగ్గులు, స్టీల్ ఐటమ్ ఏదైతే ఉందో కదా గిన్నె, ఇవే మనకు కాపాడుతున్నాయి. రౌండ్ టెంట్ తెస్తే ఇప్పుడు 30,000 పైన పడుతుంది. అంటే మనము కొనే దానికే లెక్కేస్తాము. అంటే ఒక టెంట్ 28,000 రౌండ్ టెంట్ కొంటే అదే 28 అనుకుంటాం. మళ్ళీ దానికి తాళ్ళు కట్టాలి, దానికి చీలలు కావాలి, దానికి కట్టెలు కావాలి, ఇవన్నీ కలిసి మళ్ళీ 30,000 పైన పోతుంది. అది 30,000 పోయిన తర్వాత మనము 4 టెంట్లు ఏడన్నా వేస్తే ఒక టెంట్ గాలి వచ్చి కొట్టుకోపోతే ఆ చేతికి రాదు. ఒక్కోసారి వర్షం వచ్చి కింద పడింది అనుకోండి, అది మొత్తం బురద అయ్యి మళ్ళీ దానికి సాఫ్ చేయాలంటే ఎన్ని దినాలు పడతాయి. అంటే ఆ టెంట్ కొన్ని దినాలు వేయలేము. టెంట్లు అయినా పర్వాలేదు, మళ్ళీ ఆడాడికి పైసలు కొన్ని కొన్ని తీయగలుగుతాం, కానీ అన్నీ అయితే తీయలేము. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు గృహప్రవేశాల కాడ, పందిరిల కాడ వేయచ్చు, తర్వాత ఏడన్నా చావుల కాడ లేకుంటే వంటల కాడ వరకు వేయచ్చు. అదే పెండాలు మీకు 4-10 సార్లు వేసిన తర్వాత పెండాలు పనికిరావు. ఎవడైనా కొత్తనే అడుగుతాడు, ఏమా ఇట్లా పెండిల కాడ ఇట్లా వేసినావు అని. అప్పుడు కొత్తవి కావాల్సి వస్తుంది. అంటే మెయింటెనెన్స్ చేయాలంటే మనం దాన్ని బట్టి పైసలు తీసుకోవాలి. దాన్ని బట్టి పైసలు తీసుకోకపోతే అసలు ఏం చేయలేము. ఇప్పుడు మనం ఎంత అంతే అంత వేసుకోపోతే చేసుకుంటా పోతే లాస్ట్కు మనం ఏం మిగలము. ఇంకా మనం పైసలు వస్తుంటాయి కానీ సామాన్ అయిపోతుంటుంది. కానీ మనం మిగలాలంటే పైసలు కూడా కాంపిటీషన్ లేనిది ఈ ప్రపంచంలో ఏ వ్యాపారం లేదు, సమస్య లేనిది ఏ వ్యాపారం లేదు. నేను మొత్తం ఇండియాలో మొత్తం గుజరాత్ అక్కడ మధ్యప్రదేశ్ కూడా కొన్ని ఊళ్ళలో పోయినా కానీ సేమ్ ఇటువంటి సమస్యలేనే ఉన్నాయి. సమస్యలు.
అట్లనే మన సీనియర్స్ మిమ్మల్ని కూడా మేము సన్మానం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Okay, thank you. Next అన్న, ఇప్పుడు ఆల్రెడీ 3 అయింది, తిని కంప్లీట్ చేసుకున్నా. ఆల్రెడీ ఒక మాట అందరి ముందర చెప్తా. రమేష్ గౌడ్ అన్న రండి. అన్న మంగళూరు సత్యమన్న, భాస్కర్ అన్న రండి. ఏర్పాటు చేస్తాను. ఓటీఎం సభ్యులు, సీనన్న సభ్యులు సన్మానం చేయండి అన్న. ఇవన్నీ కవర్ చేసుకో, ఫొటోస్ కవర్ చేయండి. మనము తిన్న తర్వాత మనల్ని అందరు పెద్దలు ఉన్నారు, మన పిల్లల సమస్యలు మాట్లాడుకొని కమిటీ చేసుకుందాము. పిల్లల విషయము నేను మాట్లాడడానికి టైం ఉంది. ఒకటి కస్టమర్ ఈ ఫోటో తర్వాత అట్లనే ఉండండి ఒక నిమిషం. మీడియా మిత్రులకు వీడియో కావాలంట, ఒక నిమిషం మాట్లాడితే ఆయన వీడియో కంప్లీట్ చేసుకున్నాడు. అట్లే ఉండండి, ఎవరు కదలకండి. ఈరోజు టెంట్ హౌస్ మండల యూనియన్ అసోసియేషన్ కించి మీటింగ్ నిర్వహించడం జరిగింది. పెరుగుతున్న రేట్లతో పాటు బిజినపల్లి మండలంలోని 50 టెంట్ హౌస్లు మొత్తం కలిసి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని పెరుగుతున్న రేట్లతో పాటు మేము కూడా రేట్లు పెంచుకొని సర్వీసులు, సర్వీస్ ఛార్జెస్, వర్కర్ ఛార్జెస్ అన్నీ కూడా ఈ రోజుల్లో సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి అన్ని రేట్లు కూడా సరిదిద్దుకొని మండల్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంటు అన్నీ ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి కూడా టెంట్ హౌస్ మండల్ యూనియన్ ప్రతి ఒక్కరు కూడా అందరికీ సహకరించుకొని వీలైనంత వరకుగా యూనిటీగా ఉండి సరైన రేట్లకు సరైన వర్క్ చేసి అందరం కూడా ఒకటిగా కలిసికట్టుగా ఉండాలని అనుకొని ఈరోజు యూనియన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా Wanaparthy tent house union president గారు అఖ్తర్ గారు రావడం జరిగింది. అలాగే మా మండల పాత ఓనర్లు వారు కూడా ఈరోజు వచ్చి మా సహకారం అందించడం జరిగింది. ఈ రోజు నుంచి ఇన్ని రోజులుగా ఉన్న పాత రేట్లతో పాటు కొత్త సంవత్సరం కారణంగా కొత్త రేట్లు వేసుకొని ఇక నుంచి మాకు ముఖ్యంగా ఏముందంటే వాల్యూ ఒకటి లేకుండా అయింది. ప్రతి ఒక్క కార్యంలో, చావులో, పెళ్లిలలో మేము ముందు ఉంటున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఒక్క లాగా లేకుండా మేము సర్వీస్ చేసి రీజనబుల్ రేట్స్ తీసుకొని రీజనబుల్గా వర్క్ చేసి ప్రతి ఒక్కరి దాంట్లో మేము ముందుంటాం. కాబట్టి మా యూనిటీ దగ్గర దగ్గర 200 మంది ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు కస్టమర్లు సహకరించాలి. కస్టమర్కు.